జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ద్వారా చేయూత ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ఎర్రకుర్వగూడెంలోని ఇరవై నాలుగు చెంచు గిరిజన కుటుంబంలో కొండ ప్రాంతంలో పూరి గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తున్నారు. వేసవి కాలంలో ఎండ వేడిమి నుంచి వర్షాకాలంలో గుడిసెలలోనికి వర్షం నీళ్లు రాకుండా ఉండేందుకు.
డెబ్బై వేల రూపాయల విలువ కలిగిన టార్పలిన్ పట్టాలను మరియు గిరిజన చిన్నారులకు నూతన వస్త్రాలను ఇచ్చి గూడెంలోని గిరిజనులందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది అని Markapuram Jesus Loves Ministries Society founder మరియు director bishop reverend doctor Gurram Shekhar తెలియజేయడం జరిగింది. పశ్చిమ ప్రకాశంలోని పేద మరియు పేద బీద ప్రజలకు ఎన్నో రకాలుగా సేవ చేయడం దేవుడు మాకిచ్చిన గొప్ప అవకాశం అని, నన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు చెప్పిన విధంగా చేయడం చాలా ఆనందం కలిగిస్తుందని జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ఫౌండర్ మరియు director bishop reverend doctor Gurram Shekhar తెలియజేయడం జరిగింది. గిరిజన స్త్రీ పురుషులు మరియు చిన్నారులు పరిశుభ్రంగా ఉంటూ ఈ ఎండాకాలంలో ఎండ తీవ్రత నుంచి మీరు మీ పిల్లలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని Jesus Loves Ministries treasurer Benny Sunitha Ruth కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో Jesus Loves Ministries coordinator M S Vijay Kumar, supervisors Singa Yesanna, Butti Dilip Kumar మరియు ఫీల్డ్ మిషనరీ సింగా యేసుదాసు, ఎలకపాటి ప్రేమన్న, పూర్ణకంటి జేమ్స్, తంగిరాల సురేష్, బొప్పూరి ప్రభుదాసు, పల్లె ఓబులేసు మరియు గూడెంలోని పెద్దలు పాల్గొనడం జరిగింది.
జరిగింది. ఇక్కడ ఇలా ఇల్లు లేవు, బోనంతా కూడా ఆ అరిగిపోయింది, ఇల్లంతా వర్షం పడితే నీళ్లు కారుతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతుండగా మరి జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ కి మాకు తెలియపరిచారు. ఈరోజు జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ద్వారా ఈ యొక్క ఎర్రకుర్వ గ్రామంలో ఈ యొక్క పేద ప్రజలకు ఇరవై నాలుగు మందికి ఈరోజు ఈ యొక్క బట్టలు పంపిణీ చేయడం జరిగింది. అలాగనే వారి పిల్లలందరికీ కూడా మరి నూతన వస్త్రాలు కూడా ఇవ్వడం జరిగింది. నలభై మంది చిన్న పిల్లలకు నూతన వస్త్రం. మరి ఇలాగున ఈ యొక్క మార్కాపురం డివిజన్లోని ఆ గిరిజన యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ద్వారా అనేక సహాయాలు చేస్తున్నాం. న్యూట్రిషన్ ఫుడ్ వీళ్ళకి ఇస్తున్నాం, అలాగనే ఆ బోర్లు వేపిస్తున్నాం, వీళ్ళకి మంచి నీళ్ళు ఇస్తున్నాం. చాలా ఆ పేద ప్రజల కొరకు, ఈ యొక్క ట్రైబల్ గ్రామాల కొరకు సేవ చేస్తుండగా మరి ఈ యొక్క జీసస్ లవ్స్ మినిస్ట్రీస్ ద్వారా ఈరోజు ఈ యొక్క సహాయం చేయడం జరిగింది. ఈ యొక్క ఆ బట్టలు అందజేసినటువంటి దాతలకు ప్రత్యేకంగా మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.